హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి 21st మండేదండి. సో మేము వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి సండే నైట్ బయలుదేరేసి మండే మార్నింగ్ వచ్చామండి. ఆ రోజు వచ్చేసి ఈవినింగ్ మా అమ్మ వచ్చేసి ఈ గోంగూర కోసుకొచ్చారండి. అప్పుడు టైం వచ్చేసి నైట్ 8:30, 9 ఆ మధ్య అవుతుందండి. సో చూడండి, ఆ టైంకి కూడా మా పాప, మా బాబు, మా ఇంటి పక్కన పిల్లలు కూడా అయితే ఇంకా పడుకోలేదు. వాళ్ళతో పాటు సైకిల్ తొక్కుతూ ఉన్నారు. ఆ సైకిల్ దగ్గర ముగ్గురికి గొడవ అండి, నేను తొక్కుతానంటే నేను, నేను తొక్కుతానంటే నేను. సో చూడండి, సో తర్వాత కట్టలు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద వాటర్ పోసి, అంటే వాడముఖం పట్టకుండా ఉండేదానికి గోంగూర. సో క్లాత్ తీసుకొని క్లాత్ మీద వాటర్ పోసేసి, అంటే వాటర్ చల్లేసి కల్లాపు మాదిరిగా, సో కట్టలు అనేవి మొత్తం గూడుగా పెడతారండి. సో అలా పెట్టడం వల్ల మార్నింగ్ లేసేలోపు ఫ్రెష్గా ఉంటాయి. సో మా అమ్మగారు వచ్చేసి అలా కట్టలన్నీ పెడుతూ ఉన్నారు. సో మా మోక్షిత వచ్చేసి వన్ బై వన్ వచ్చేసి ఒక్కొక్క కట్ట వాళ్ళ అమ్మమ్మకి అందిస్తూ ఉంది. అప్పుడు వాళ్ళ తాతయ్య వచ్చేసి, అమ్మ మోక్షిత బాగా పని నేర్చుకునింది అని చెప్పేసి పొగుడుతూ ఉన్నాడండి. సో మధ్యలో మా అమ్మగారు వచ్చేసి ఇట్లాగా వన్ బై వన్ కట్ట అందిస్తూ ఉంటే మా మోక్షిత వచ్చేసి వాళ్ళ అమ్మమ్మకి అవన్నీ మొత్తం నీట్గా పెట్టేస్తుందండి. అప్పుడు టైం 10 అవుతుంది, అయినా కానీ మా పాప మా బాబు అసలు పడుకోలేదండి. సో ఆ రోజు మార్నింగ్ కూడా బస్సులో ఎర్లీ మార్నింగ్ లేసేసారు. టైం వచ్చేసి 4కి అలా లేసారు, అయినా కానీ నిద్రపోలేదండి, పెందలాడేను. సో మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇలాగే ఉంటారా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూడండి, ఇంత ప్రాసెస్ ఉంటుంది. నేను ఇంకా వచ్చేసి గోంగూర కోసే వీడియో కూడా తీయలేదండి. సో గోంగూర కోసుకొచ్చి మా అమ్మగారు అక్కడ పెట్టేసి దాన్ని కట్టలు కట్టడం, ఓన్లీ ఆ కట్టడం అలా పెట్టడం మాత్రమే తీశాను. దీన్ని మళ్ళీ మార్నింగ్ లేచేసి కట్టలు అనేవి కౌంట్ చేసుకుంటారు ఎన్ని అనేవి. అవి మొత్తం ఒక మోపుకి వేసుకెళ్ళేది, తీసుకెళ్ళి షాప్కి వేస్తారండి. సో రైతు అనేది కష్టపడడం తప్ప ఆడ ఫలితం అయితే ఏం వచ్చేది ఉండదండి. సో ఇప్పుడైతే ఈ కట్టలు మహా అయితే 1 రూపీకి 2 రూపీస్కి వేసుకుంటారండి మా అమ్మ వాళ్ళ దగ్గర, అంతకుమించి ఎక్కువ వేసుకోరండి. కానీ షాపు వాళ్ళైతే మాత్రము ఈ గోంగూరకు రేట్ లేదు, అది లేదు, ఇది అని చెప్పేసి చెప్తారండి. మనం షాప్కి వేసేటప్పుడు మాత్రము వాళ్ళు మాత్రము ఎర్లీ మార్నింగ్ మనం వేస్తాం కదండి, వేసిన తర్వాత మాత్రము వాళ్ళు ఒక్కొక్కటి 5 రూపీస్, 6 రూపీస్ అమ్ముకుంటారండి. అదే మన ఇంట్లో ఉన్నప్పుడు మనకు అర్థం కాదండి, మనం వెళ్ళి షాప్కి వెళ్ళి కొంటే ఇలాగా అర్థమవుతుంది. సో చూడండి, మా అమ్మ వాళ్ళైతే బాగా మంచి పెద్ద పెద్ద కట్టలు కట్టారు. సో అవైతే మా అమ్మ వాళ్ళకి 1 రూపీస్కి 2 రూపీస్కి వేసుకున్నారు అంతే, అంతకుమించి ఎక్కువ వేసుకోలేదు. సో నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయితే గోంగూర కట్టలు మొత్తం వాళ్ళ అమ్మమ్మకి అయితే అందియడం అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మా మోక్షితకి కొన్ని పిక్స్ తీశాను వాళ్ళ డాడీకి పంపించేదానికోసము. సో అలా అంతా అయిపోయిన తర్వాత మా పాపని పిక్స్ తీసేసి కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిల్క్ తాగేసింది. మిల్క్ తాగేసిన తర్వాత కూడా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అనేది మేల్కొనిందండి. సో మేల్కొన్న తర్వాత ఫైనల్గా ఎట్టగట్ట చిన్నగా జోకొట్టేసి ఇద్దరిని పండబెట్టామండి. సో ఈ కట్లన్నీ పెట్టిన తర్వాత చూసారు కదా, అయిపోయింది కదా. రేపు మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసేసి ఈ కట్టలు.